అనకాపల్లి జిల్లా చోడవరం గోవాడ షుగర్ ఫ్యాక్టరీ వద్ద రైతులు, కార్మికులు పాత బకాయిలకు చెల్లింపుల కోసం చేపట్టిన నిరసనలు ఇరవై రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, సీపీఐ జిల్లా సహాయ కార్యదర్శి రెడ్డిపల్లి అప్పలరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతు, కార్మికుల ఆకలి గోడును పట్టించుకోవడం లేదని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఫ్యాక్టరీ యాజమాన్యం పంపిన నివేదికను ఆమోదించి నిధులు విడుదల చేయాలన్నారు.
మాట్లాడుతున్నానండి. నేను డిసీజ్డ్ కోటాలోను మా నాన్నగారి జాబ్ అండి. తొంభై ఏడు తొంభై ఎనిమిది సీజన్ జనవరి తొమ్మిదో తారీఖున జాయిన్ అయ్యాను. ఇప్పుడు నాకు నలభై ఆరు నలభై ఎనిమిది సంవత్సరాలు వస్తాయి. ఎలక్షన్ ముందేమో ఫ్యాక్టరీ బాగానే ఉంటుంది, బాగానే తిప్పుతాం, మీరు అందరూ నా మాకు ఓట్లు వేయండి, అలా చేయండి ఇలా చేయండి అని స్థానిక ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు. తీరా మాత్రం ఇప్పుడు చూస్తే ఏదైనా కంపెనీకి వెళ్దామంటే ఎవరు తీసుకోవడం లేదు.
చెరుకు తోలాము ఇంచుమించు దగ్గర ఒక ఇరవై టన్నులు. మరి ఇప్పటికీ కూడా దాన్ని పేమెంటు ప్రభుత్వం సహకరించలేదు. మరి మా పేమెంట్లు మాకు ఇప్పించాలనేసి కోరుతున్నాము. ఈ ఫ్యాక్టరీ వర్కర్స్ని అందరినీ కూడా మళ్ళీ మామూలుగా అభివృద్ధిలో తీసుకొచ్చి ఫ్యాక్టరీ తిరగాలని కోరు.
బకాయి పడ్డ వేతనాలు చెరుకు బాకీలు చెల్లించాలి. బకాయి పడ్డ వేతనాలు చెరుకు బాకీలు చెల్లించాలి. బకాయి పడ్డ వేతనాలు చెరుకు బాకీలు చెల్లించాలి. బకాయి పడ్డ వేతనాలు చెరుకు బాకీలు చెల్లించాలి.